Welcome to 108 News Telugu. బులెటిన్లో ముందుగా headlines. Dominica award of honour అందుకున్న ప్రధాని మోడీ, ఈ గౌరవం భారత ప్రజలందరిది. మహబూబాబాద్లో బీఆర్ఎస్ మహాధర్నా తాత్కాలికంగా వాయిదా. వాట్సాప్లో పౌర సేవలు, చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. సంచలన పరిణామం, గౌతమ్ అదానీపై అమెరికాలో కేసు, అరెస్ట్ వారెంట్ జారీ. నేడు తెలంగాణ పర్యటనలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కామన్వెల్త్ ఆఫ్ డొమినికా తమ దేశ అత్యున్నత జాతీయ అవార్డు డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్తో భారత ప్రధాని నరేంద్ర మోదీని సత్కరించింది. డొమినికా అధ్యక్షురాలు సిల్వాని బడన్ గయానాలో జరిగిన సదస్సులో ఆయనకు ఈ అవార్డును ప్రదానం చేశారు. కోవిడ్-19 మహమ్మారి సమయంలో డొమినికాకు ఆయన అందించిన సహకారానికి, ఇరు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో చూపించిన అంకిత భావానికి గుర్తింపుగా ఈ అవార్డును గౌరవించారు. డొమినికా దేశ అత్యున్నత పురస్కారం అందుకున్న అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ గౌరవం నాది మాత్రమే కాదు, భారత్లోని 140 కోట్ల మంది ప్రజలది. వారి ప్రయత్నాలు, విలువలు, సాంప్రదాయాలకు దక్కినది. మన రెండు దేశాలు కలిసి ప్రపంచంలో మహిళా సాధికారతకు రోల్ మోడల్గా నిలిచాయి అని వ్యాఖ్యానించారు.
Excellencies, friends, Dominica के सर्वोच्च पुरस्कार से सम्मानित किए जाने पर मैं राष्ट्रपति सिल्वानी बर्टन, प्रधानमंत्री रूजवेल्ट स्केरिट और डोमिनिका के लोगों का हार्दिक आभार व्यक्त करता हूं। ये सम्मान केवल मेरा नहीं है, बल्कि भारत के 140 करोड़ लोगों का, उनके पुरुषार्थ का, उनके संस्कार का, उनकी परंपरा का ये सम्मान है। राष्ट्रपति बर्टन, आप इस पुरस्कार को देने के लिए स्वयं गयाना आई है। इस स्पेशल जेस्चर के लिए मैं आपको बहुत बहुत धन्यवाद देता हूं। फ्रेंड्स, भारत और डोमिनिका दो डेमोक्रेसीज हैं, साथ साथ हम दोनों पूरे विश्व के लिए महिला सशक्तिकरण के भी रोल मॉडल है। दोनों ही देशों में महिला राष्ट्रपति है। भारतीय राष्ट्रपति माननीय मुर्मू जी जनजातीय समाज से आने वाली पहली राष्ट्रपति है।
उसी तरह राष्ट्रपति बर्टन भी डोमिनिका की पहली इंडिजीनियस राष्ट्रपति है। आप दोनों विश्व की सभी महिलाओं के लिए प्रेरणा का स्रोत है। फ्रेंड्स, भारत और डोमिनिका के बीच सदियों पुराने ऐतिहासिक और सांस्कृतिक संबंध है। 19वीं सदी में कई भारतीयों ने डोमिनिका को अपना घर बनाया। उनके द्वारा रखी गई आधारशिला हमारे संबंधों को मजबूत नींव प्रदान करती है। उसी से प्रेरित होकर हम डोमिनिका के विकास कार्यों और कैपेसिटी बिल्डिंग में सक्रिय योगदान दे रहे हैं। भारत के लिए यह गहरे संतोष का विषय रहा है कि हम कोविड जैसी आपदा के समय डोमिनिका के लोगों की सहायता कर सके। कैरिकॉम क्षेत्र में डोमिनिका हमारा बहुमूल्य पार्टनर है। आने वाले समय में हम हमारे संबंधों को नई ऊंचाइयों पर ले जाने के लिए प्रतिबद्ध हैं। आज दिए गए सम्मान से हमारी यह जिम्मेदारी और बढ़ जाती है। एक्सेलेंसी, एक बार फिर इस सम्मान के लिए मैं आपका बहुत बहुत धन्यवाद करता हूं।
మహబూబాబాద్లో ఇవాళ నిర్వహించాల్సిన మహాధర్నాను వాయిదా వేస్తున్నట్లు బీఆర్ఎస్ నేత సత్యవతి రాథోడ్ ప్రకటించారు. తమ బండారం బయటపడుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం భయపడి సభకు అనుమతి ఇవ్వలేదని ఆమె మండిపడ్డారు. త్వరలోనే హైకోర్టు ద్వారా అనుమతి తీసుకుని 50,000 మందితో మహాధర్నా నిర్వహణకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. కాగా లగచర్ల బాధిత రైతులకు సంఘీభావంగా బీఆర్ఎస్ ఈ ధర్నా చేపట్టాలని నిర్ణయించింది.
10 ఏళ్ళు అధికారంలో ఉండి పోలీసుల గౌరవాన్ని పెంచింది మేము. పోలీసులు ఆత్మగౌరవంతో బతికే విధంగా వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించింది మేము. కానీ చేతగానోళ్ళు ఇక్కడ వాళ్ళ బండారం బయటపడుతుందని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి మరి జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు, వాళ్ళ కౌంట్ డౌన్ లేకపోతే రోజు రోజు వాళ్లకు తగ్గిపోతున్న ప్రజాదరణ దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారు వచ్చి మీటింగ్ చేసిన తర్వాత మనకు పుట్టగతులు ఉండవు, లేకపోతే గిరిజనులో చైతన్యం వస్తుంది, అందరు తిరగబడతారనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వకుండా చేసిందని మేము భావిస్తా ఉన్నాం. నిజంగా పోలీసుల చర్యలు అయితే చాలా దారుణం, ఇది సరి అయింది కాదు. పోలీసు మీ పద్ధతి మార్చుకోండి. ఇవాళ అధికారం ఉండవచ్చు, ఆంధ్రాలో పట్టిన గతి మీకు పట్టకుండా చూసుకోండి. మేము మీ గౌరవాన్ని పెంచినాం, మిమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకున్నాం, మీరు ఫ్రెండ్లీ ప్రభుత్వం పోలీసులు అని చెప్పి మీకు అన్ని రకాలుగా ప్రోత్సహించినాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లో పోలీసులు బందీ కావద్దు, తొత్తులు కావద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఏం చేసినా ఇది మాకు అన్ని రకాలుగా మంచిది. కేటీఆర్ గారి ప్రోగ్రామ్ని మేము 10,000 మంది అనుకున్నాం, అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. మీరు రిజెక్ట్ చేసిన మా అర్జీని మేము రేపు హైకోర్టులో వేయబోతున్నాం. బ్రహ్మాండంగా 50,000 మందితోని మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని తప్పకుండా ఇక్కడికి తీసుకొస్తాం. ఇక్కడ గిరిజనులలో ఆత్మవిశ్వాసం నింపే విధంగా, వాళ్ళకు మనోధైర్యం ఇచ్చే విధంగా లగచర్ల గిరిజన బాధితులకు అండగా ఉన్నామని చెప్పి ప్రపంచాన్ని చాటే విధంగా మా ప్రోగ్రాం చేసుకో. దాన్ని మీరెవరు అడ్డుకోలేరు, ఇది మీ వల్ల కాదు.
పలు పౌర సేవలను వాట్సాప్ ద్వారా అందించనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. నివాస, పుట్టిన తేదీ, మరణ ధృవీకరణ, ఆదాయం, అడంగల్, విద్యా సంబంధిత పత్రాలన్నీ వాట్సాప్ ద్వారా అందిస్తామన్నారు. విద్యుత్ శాఖలో 39, ఆర్టీసీలో 9, ఆర్టీఏలో 4, గ్రీవెన్స్లో 6, రెవెన్యూలో 16, మున్సిపల్ పంచాయతీరాజ్ సహా మొత్తం 150 సేవలు వాట్సాప్ ద్వారానే పొందవచ్చన్నారు. దీని ద్వారా కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి తప్పుతుందన్నారు. భారత పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ చిక్కుల్లో పడ్డారు. లంచం, ఫ్రాడ్ ఆరోపణలతో న్యూయార్క్ ఆయనతో పాటు మరో 7గురిపై కేసు నమోదైంది. $2 బిలియన్ లాభం పొందేందుకు సోలార్ ఎలక్ట్రిసిటీ సప్లై కాంట్రాక్ట్ కోసం భారత అధికారులకు సుమారు $250 మిలియన్ లంచం ఇచ్చినట్లు అభియోగాలు నమోదయ్యాయి. యుఎస్ ఇన్వెస్టర్ల నుంచి అక్రమంగా పెట్టుబడులు స్వీకరించారనే ఆరోపణలతో కోర్టు వారెంట్ జారీ చేసింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ హైదరాబాద్కు రానున్నారు. 2 రోజుల పర్యటన కోసం నేడు సాయంత్రం 6 గంటలకు స్పెషల్ ఫ్లైట్లో బేగంపేట్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. సాయంత్రం 7:10 రాజ్భవన్లో రెస్ట్ తీసుకుని 7:20 ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే కోటి దీపోత్సవంలో పాల్గొంటారు. రేపు ఉదయం హైటెక్ సిటీలోని శిల్పకళా వేదికలో లోక్మంథన్ 2024 కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అనంతరం తిరిగి ఢిల్లీకి ప్రయాణమవుతారు. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.